ఈ మధ్య చూసుకుంటే నిజంగా Falaknuma Kalikamatha temple అని అంటే చాలా యూత్ మాత్రం ఇంకా బాగా ఎక్కువ ముందుంటున్నారు. సో ఇప్పుడు ఎలా ఉంది, పబ్లిక్ ఎలా నడుస్తుంది?
దాదాపు ఇప్పుడైతే ఆదివారం ఒక పదివేల పైనే జనాలు వస్తుంటారు. ఇక నార్మల్ డే అంటే సోమవారం, బేస్తవారం, ఆ వారం అయితే నార్మల్గా టూ థౌజండ్ వన్ థౌజండ్ దాకా జనాలు వస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆడ ట్రాన్స్పోర్ట్ లోకల్ ట్రైన్ ఉంటుంది అన్నమాట. ట్రైన్స్ పోతుంటే వస్తుంటాయి. ఆడ ఫలక్నుమా రైల్వే స్టేషన్ ఉంటుంది. ఆడ తీన జనాలు మొత్తం మన టెంపుల్ ముందుకెళ్ళి పోతుంటారు అన్నమాట. వచ్చి మళ్ళీ దర్శనం చేసుకొని మళ్ళీ పోతుంటారు అట్లా.
ఓకే, ఒకప్పుడు ఇంత హవా లేకు ఉంటుండే చాలా వరకు అయితే, ఈ మధ్య అయితే బాగా ట్రెండ్ అయిపోతుంది.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య అంటే మొత్తం యూత్ వాళ్ళు చేస్తున్నారమ్మ. ఆ మధ్య అంటే అప్పుడు డాడీ చేస్తుండే, తాతల ముత్తాతల కాడ నుంచి వస్తుంది అమ్మవారిని సేవ చేసుకోవడము. ఆ తాతనే పెట్టాడు ఆ విగ్రహం. ఆ పెట్టిన మా తాతగారు పెట్టారు.
మీ తాతగారు పెట్టారు. ఓకే,
ఆ తాతగారు ఫస్ట్ మైసిగండిలో ఉండే విగ్రహం ఉంటుండే, బ్లూ కలర్లో విగ్రహం. కేశంపేటలో ఉన్న విగ్రహం ఎవరు తయారు చేశారో ఆ విగ్రహం తయారు చేసిన వ్యక్తితోటే మా తాతగారు నైన్టీన్ ఎయిటీలో అమ్మవారిని పెట్టడం జరిగింది. దాని తర్వాత ఆ ఒక ఫోర్ త్రీ ఇయర్స్లలో పూజలు నడుస్తూనే ఉన్నాయి. నడిచిన తర్వాత మళ్ళీ అమ్మవారిని ధ్వంసం చేయడం జరిగింది, కూలగొట్టడం జరిగింది. ఆ టైంలో మళ్ళా ముస్లిం హిందూ ముస్లింకి లొల్లిలు నడుస్తున్నాయి. అది ఫలక్నుమా ఓల్డ్ సిటీ మెయిన్గా అయితే చుట్టుపక్కల మొత్తం ముస్లిం టెంపుల్ లోపల ఉంటుంది గుడి, రైల్వే స్టేషన్ కాడ. ఆ టైంలో హిందూ ముస్లింకి లొల్లిలు నడుస్తుంది. మళ్ళీ ఆ టైంలో మళ్ళా ఆ తాతలు కానీ డాడీ వాళ్ళు కానీ ఆ టైంలో ట్రైన్లు ఆపడం, బస్సులు ఆపడం, ధర్నాలు చేయడం. ఆ టైంలో గవర్నమెంట్ దిగి వచ్చింది ఈ గుడి టెంపుల్ ఇష్యూ కాబట్టి. దాని తర్వాత గవర్నమెంట్ కొంచెం సపోర్ట్ చేయడం జరిగింది. బస్తీవాసులు కానీ గ్రా గ్రామ ప్రజలు కానీ డాడీ వాళ్ళు కానీ అందరం కలిసి మళ్ళీ ఆలుగడ్డ నుంచి అమ్మవారిని కాళికామాతని తీసుకొని వచ్చి డాడీ చేల మీద పెట్టడం జరిగింది.
ఓకే, డాడీ చేయి మీద పెట్టారు, ఇప్పుడు బాగానే రన్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు దీనిలోకి ఎందుకు వచ్చారు అంటే ముందుగా నేను ఇంకొకటి అడుగుతున్నాను, మీరు స్పోర్ట్స్ లో మంచి player, national international player, devotional కి ఎందుకు వచ్చారు, పూజారిగా ఎందుకు ఉన్నారు ఇప్పుడు?
దీనిలోకి ఎందుకు వచ్చామంటే మేము ఎందుకు వచ్చానంటే అమ్మ, ఫస్ట్ తాత కానుంచి వస్తున్నది. తాత చేసిన తర్వాత డాడీ చేసినాడు. ఇప్పుడు డాడీ ఏజ్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ నేనే చేయాలి. నేను ఎంత చేసిన తర్వాత కూడా, ఎంత జాబ్ వచ్చి చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఆడికే రావాల్సి వస్తుంది. అట్లా డాడీ తర్వాత నేనే చేయాలి. అంటే నా డాడీ తర్వాత చరిత్ర బంద్ కావద్దు, నాతో మళ్ళీ ఇంకా చరిత్ర సృష్టించాలి, మళ్ళీ నా తోటి కూడా ఇంకా నడుస్తూనే ఉండాలి, అది చరిత్ర అనేది ఆగిపోవద్దు అని చెప్పి నేను వచ్చి సేవ చేసుకోవడం జరుగుతున్నా. ఏదో పైసా గురించి కాదు, ఏదో ఫేమ్ గురించి కాదమ్మా. దానికంటే ముందు కూడా నేను ఒక స్పోర్ట్స్ మ్యాన్ని, కోచర్ని, ఒక ఆరు వందల మందికి కోచింగ్ ఇచ్చినాను.
దాదాపు ఇప్పుడు కూడా టెంపుల్ కాడ నా స్టూడెంట్సే చేస్తారన్నమాట. స్టూడెంట్స్ తోటి నేను చేసుకుంటా అమ్మవారికి సేవ చేసుకుంటా.
ఓకే.
నా చేయి కింద మొత్తం స్టూడెంట్స్ ఉంటారు, పెద్దోళ్ళు ఎవరు ఉండరు. స్టూడెంట్స్ మేమే అమ్మవారికి సేవ చేసుకుంటా అన్ని నిత్యం డైలీ అన్ని నిత్యం ఆదివారము పొద్దుగాల ఏడు గంటలకు అభిషేకం ఉంటుంది. అభిషేకం ఏడు గంటలకు స్టార్ట్ అయితే పది గంటల దాకా అభిషేకం అలంకరణ అవుతుంది. అభిషేకం గంటన్నర సేపు ఉంటుంది. అప్పుడు డాడీ వాళ్ళ తాత వాళ్ళు ఏదో పావు లీటర్ పాలు పావు లీటర్ పెరుగు తెచ్చి ఆ పూ అభిషేకం చేసి అక్కడ ఏమైనా పూలు ఏరుకొని వచ్చి అమ్మవారికి చేసేది. ఎందుకంటే అప్పుడు సోషల్ మీడియా లేకుంటుండే, అంత అది లేకుంటుండే. ఇక చేస్తున్న ఈ విధంగా ఏంటంటే మనకి తెలుసు ఇంత మంచిగా టెంపుల్ ఉన్నది ఓల్డ్ సిటీలో శ్మశాన కాళి ఎదురుగానే శ్మశానం ఉంటుంది. ఆడ శవాలు కాలేదు, ఆడ శవాలు కాలితే ఎదురుగా మళ్ళీ అమ్మవారు ఎదురుగానే పూజలు అయ్యి పూజలు అవుతుంటాయి. ఎంత మంచి టెంపుల్ ఉన్నది మనకి, ఇంత ఉన్నది, డాడీ తర్వాత మనమే చేయాల్సి వస్తది. మనం చిన్నప్పటి నుంచి నాకు తెలివి వచ్చినప్పటి నుంచి నేను పోతుంటా టెంపుల్ కి, దీపం పెడుతుంటా పోతుంటా, కానీ ఇంత లోతుగా అమ్మవారి సేవలో మునిగిపోలే ఎప్పుడు. దాని తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా నేను అమ్మవారికి సేవ చేయడం జరిగింది. మళ్ళా తర్వాత నెక్స్ట్ ఇక నేనే కాబట్టి ఇంకా ఆ అభిషేకము అలంకరణ ఇంకా వెరైటీగా అంటే ఆ చూసి కానీ మా గురువు ద్వారాలో కానీ మా డాడీ ద్వారాలో కానీ కొంచెం చేసి వెరైటీగా అభిషేకం చేస్తుంటే కానీ అలంకారం చేస్తుంటే కానీ చిన్న వీడియోస్ అంటే వీడియోస్ తీపిచ్చి ఎడిటింగ్ చేపించి ఇన్స్టాల్ వేయడము, వాట్సాప్లో వేయడము, వీళ్ళు వేయడం వల్ల కొంచెం ఆ చుట్టుపక్కల లాల్ దర్వాజా, చార్మినార్, చంద్రాయణగుట్ట ఇక్కడ చుట్టుపక్కల ఉన్న యూత్ ప్రజలు కానీ వాళ్ళు కానీ వచ్చి దర్శనం చేసుకున్నారు. అట్లా అట్లా సర్కిల్లో సాంగ్స్ తీపియడం కానీ చెట్టు కింద దొరసాని కూడా అది నేను అమృత్ ఆ పెద్దపులి ఈశ్వర్ పాడినుండే, పెద్దపులి ఈశ్వర్ కాక పాడినుండే, ఆ రైటరు ఆ ఏదో మన అమృత్ పోతరాజు.
ఆ సాంగ్ కూడా మీరే తెప్పించారా?
మళ్ళీ ఇప్పుడు బలి బలి సాంగ్ కూడా పాడిపించినాం, బలి బలి బలిరా అని చెప్పి ఈ సాంగ్. ఈ సాంగ్స్ రావడం వల్ల మళ్ళీ ఇంకా మనము ఆ చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ ఇంటర్వ్యూలు ఇవ్వడం వల్ల దాదాపు సోషల్ మీడియాలోనే ఈ టెంపుల్ చేసింది. సోషల్ మీడియా యూట్యూబ్ లో చూసి అరే టెంపుల్ ఈడ ఉందంట పోవాలి పోవాలని యూత్ వాళ్ళు. మళ్ళీ ఇంకోటి ఆడికి వచ్చిన తర్వాత ఆ ముడుపు సంతానం లేని వాళ్ళకి సంతానం కానీ, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కానీ, జాబ్ లేని వాళ్ళకి జాబ్ కానీ, ఇట్లా ఈ విధంగా ఆడ పవర్ అనేది ఉందమ్మా టెంపుల్ కాడ. అమ్మవారి కాడ ఎన్ని రోజులు జనాలకు తెలియదు, ఎవరికి తెలియదు, కానీ ఆడ పవర్ ఉన్నది.
అవును,
పవర్ ఉన్నది కాబట్టి ఆడొచ్చి జనాలు ముడుపు ద్వారా కానీ గంటల ద్వారా కానీ కట్టిన తర్వాత ఒక ఐదు వారాలు ఒక ఐదు అమ్మసలు తిరిగితే మనం అనుకున్న కోరిక ఏమున్నా కూడా నెరవేరిపోతుంది. నెరవేరినాక వాళ్ళు ఏం చేస్తారు, అమ్మ నేను నాకు సంతానం లేదు, పెళ్ళయ్యి ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది, పది సంవత్సరాలు అవుతుంది, నాకు ఇంకా సంతానం కాలేదు, నాకు సంతానం నిలబడిపోయి అమ్మ, సంతానం నిలబడ్డ తర్వాత తోచినంత నేను ఎక్కిస్తా అని చెప్పి మొక్కుకొని పోతారు. ఈ ఆది ఈ ఐదు వారాలలోనే ఐదు అమాసాలు అంటే అమ్మ అమాసకు ఒక నెలకు ఒకసారి అమాస వస్తుంది. ఫైవ్ మంత్స్ ఫైవ్ మంత్స్లలో కానీ ఒక ఐదు వారాలలో కానీ రిజల్ట్ వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు యాట రూపంగా కానీ ఒడి బియ్యం పోయడం కానీ అమ్మవారికి అభిషేకం చేపించడం కానీ అట్లా మళ్ళీ ఇంకా వాళ్ళ చుట్టాలకు చెప్పడం కానీ వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పడం కానీ అట్లా అట్లా ఇప్పుడు పబ్లిక్ వస్తున్నది. ఇంకోటి లో ట్రైన్ కూడా ఉన్నది, ట్రైన్స్ లోకల్ ట్రైన్ ఉంటుంది అనమాట.
అవును.
ఫలక్నుమా టు లింగంపల్లి, లింగంపల్లి నుంచి వస్తారు, సికింద్రాబాద్ నుంచి వస్తారు, కాచిగూడ నుంచి వస్తారు, మలక్పేట నుంచి వస్తారు, ఉప్పుగూడ నుంచి వస్తారు, ఫలక్నుమా నుంచి వస్తారు. ఇన్ని మనం స్టేషన్లు దాదాపు పద్దెనిమిది స్టేషన్లు ఉంటాయి. పద్దెనిమిది స్టేషన్ల నుంచి యూత్ వాళ్ళు గంట గంటకి ట్రైన్ ఉంటుంది, లోకల్ ట్రైన్. ఆడ ఎక్కి ఈడ వచ్చి స్టేషన్ పక్కకే అమ్మవారి టెంపుల్.
అవును.
ఆ స్టే ట్రైన్ దిగిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ ట్రైన్ కి మళ్ళీ యూత్ వాళ్ళు పోతుంటారు అన్నమాట. ఫైవ్ రూపీస్ టికెట్ కాబట్టి ఫ్రీగా వస్తుంటారు, పోతుంటారు యూత్ వాళ్ళు. అట్లా అంతమ్మా.
ఓకే.
ఇంకోటి దాదాపు ఇప్పుడు ఆ చిన్నగా ఏమో వస్తున్నాయి కామెంట్స్ అంటే, ఇది ఈయన స్పోర్ట్స్ మ్యాన్ స్పోర్ట్స్ మ్యాన్ ఎట్లా పూజారి అవుతాడు, ఆ పైసా గురించి పోయిండు, ఏదో ఫేమ్ గానిక పోయిండు.
ఉమ్.
ఫేమ్ గానికి అమ్మా, ఫేమ్ గానికి ఇన్స్టాగ్రామ్ లా బొరాన్ బొరాన్ అని చెప్పి డైలాగ్ కొడితే కూడా ఎవడో ఫేమ్ అవుతాడు.
ఉమ్.
అబ్బా ఏదో ఫేమ్ గానికి ఇన్స్టాగ్రామ్ లో. కానీ ఇది అమ్మవారి విషయం, దేవుళ్ళ విషయం. ఇప్పుడు తరతరాల నుంచి వస్తుంది కాబట్టి మేము చెయ్యాలరా అని చెప్పి నేను చేసుకుంటూ వస్తున్నా అమ్మవారు. ఆశ తమాష అమ్మవారు కాదమ్మా, ఈమె శ్మశాన కాళి. ఏమైనా చిన్న తేడా జరిగినా కూడా ఇండ్లల్లో పీనుగులు లేస్తాయి, అంత పవర్ఫుల్ అమ్మవారు.
ఉమ్.
అమ్మవారు ఎవరు ధ్వంసం చేసిరో, ధ్వంసం చేసిన తెల్లారే ట్రైన్ గుద్దుకొని చచ్చిపోయిండు ఆ వ్యక్తి. ఒకటే రోజుల అమ్మవారిని ధ్వంసం చేసిన ఆ వ్యక్తి ఒకటే రోజుల ట్రైన్ గుద్దుకొని చచ్చిపోయాడు.
ఉమ్.
అంత పవర్ ఉన్నది ఆడ. ఇక అమ్మవార్ల కాడ జోక్స్ ఆడి ఏదో ఫేమ్ కాదం ప్రతి ఏదో అని కాదు, అనునిత్యము. ఇప్పుడు యూత్ వాళ్ళు, నా ఏజ్ ఎంత అమ్మా, యూత్ వాళ్ళు ఎక్కువ పూజ చేయడం అసలు ఇష్టమే లేదు. ఇంట్లో దీపం పెట్టరా బాబు అంటేనే ఏ నేను దీపం పెట్టబో అని చెప్పి బయటకు పోతుంటారు.
అవును.
ఇప్పుడు అనునిత్యం అమ్మవారి కాడనే మేము సేవ చేసుకుంటుంటున్నాం అంటే మేము అతి ఆశ తమాషా కాదమ్మా. ప్రతిదీ అమ్మవారు మాకు కళలు వచ్చి చెప్పడం కానీ, ఏదైనా ప్రాబ్లం ఏదన్నా కూడా మేము అమ్మవారికి చెప్తుంటాము, చేస్తుంటాం. మనస్ఫూర్తిగా ఏం మొక్కుకున్నా కూడా అమ్మవారు నెరవేర్పిస్తుంటది. దాని తర్వాత ఇప్పుడు వచ్చిన వ్యక్తులు యూత్ వాళ్ళు కానీ వాళ్ళు కానీ బాగా సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు యూత్ ప్రజలు కానీ, యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ బాగా సపోర్ట్ చేయడం జరిగింది. ఇంకా సెలబ్రిటీలు కూడా వస్తున్నారు, ఒక లీడర్స్ కానీ వాళ్ళు కానీ వస్తున్నారు, మొక్కుకుంటున్నారు. మొక్కుకున్న తర్వాత అవుతున్నాయి. మళ్ళీ ఆడ ఏదో పాటల ద్వారాగానో ఆడనో సిస్టమ్గా వాళ్ళకి తోచినంత వాళ్ళు ఎక్కియడం కానీ అట్లా చేస్తురమ్మ. ఇప్పుడు దాదాపు ఈ పెళ్ళి అయిన వాళ్ళు కూడా పెళ్ళి అయిన వాళ్ళు కూడా సంతానం గురించి కానీ ఆ ఈ జాబ్స్ గురించి కానీ బాగా తిరుగుతుంటారు టెంపుల్స్ లకి.
ఉమ్.
మా టెంపుల్కి ఎక్కువ ఏ ప్రాబ్లంతో వస్తారంటే నరదిష్టి, అంటే మంది కళ్ళు మన మీద పడడము, ఏదైనా పని పోతుంటే పని ఆగిపోవడము, ఆ రోడ్ మీద పోతుంటే చిన్న యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయినట్టు యాక్సిడెంట్ అయిపోవడం, అంటే ఎట్లా ఎక్కువ నజర్ నరదిష్టి ఎక్కువ ఉండడం వల్ల మన గుడికాడ ఒక ఐదు అమాసలు, అమాస రోజు బూడిద గుమ్మడికాయలో దీపం పెట్టారంటే మన మీద ఉన్న నరదిష్టి, నజరు, మంది కళ్ళు ఏమున్నా కూడా మొత్తం తొలగిపోతుంది.
ఉమ్.